తింటే గారెలే తినాలి, వింటే భరతం వినాలి. నమస్తే ఫ్రెండ్స్, మహాభారతం 48వ ఎపిసోడ్కి స్వాగతం. కురుక్షేత్రం మొదలైంది, యుద్ధానికి సిద్ధం కండి. కమెంట్స్ లైకులతో యుద్ధం మీరు చేయండి, మాటలతో నేను యుద్ధం చేస్తాను. మామూలుగా లేదు, ఇక్కడ ఇంటర్నెట్ లేదు ఈ బొలివియా దేశంలోని హాస్టల్లో గోల అబ్బో. ఓకే, మహాభారతంలోకి వెళ్తే సో ధర్మరాజు సభ పెట్టి కురుక్షేత్రానికి యుద్ధానికి సిద్ధం కామని చెప్తారు ఆ సభలో అందరికీ. సో చుట్టాలు వస్తారు, స్నేహితులు వస్తారు, మిగతా రాజులు వస్తారు, సో మిత్ర దేశాల రాజులు వస్తారు, పాండవులు మొత్తం అందరూ వస్తారు. అందరూ వచ్చాక ధర్మరాజు ప్రసంగాన్ని స్టార్ట్ చేస్తారు. దుర్యోధనుడు యుద్ధానికే సిద్ధమయ్యాడు, సో మనం కూడా యుద్ధానికి సిద్ధం అవ్వాలి. మన వాసుదేవుణ్ణి శ్రీకృష్ణుని పంపించాం సంధి కోసం, కానీ ఆ సంధి కుదరలేదు. ఆయన యుద్ధం యుద్ధం అని అంటున్నారు. సో మనం ఇప్పుడు ప్రధాన సమస్య మన 7 అక్షోహిణీలకి సర్వసైన్యాధ్యక్షుడు అంటే మొత్తం సేనలన్నిటికీ అధ్యక్షుడు కావాలి. సో ఆ అధ్యక్షుడు ఎవరైతే బాగుంటుందో ఈ సేనల్ని సక్రమంగా సరైన మార్గంలోని ధైర్యంగా నడిపించేవాడు కావాలి అంటే ఫస్ట్ నకుల సహదేవుల్ని అడుగుతారు. నకుల సహదేవ చెప్పయ్యా, ఎవరైతే బాగుంటారో అంటే, అనియా మనకి చుట్టాలు, మంచి స్నేహితుడు, అందులోనూ చాలా సీనియరు మన విరాటరాజు అయితే పర్ఫెక్ట్ అని అంటారు. విరాటరాజు అని చెప్పి ఓకే ధర్మరాజు రాసుకుంటాడు. తర్వాత భీమా నువ్వు చెప్పయ్యా, మన సర్వసైన్యాధ్యక్షుడిగా సేనాధిపతిగా ఎవరిని నియమిద్దామంటే, అనియా ద్రౌపది వాళ్ళ నాన్నగారు దుష్టజన్యులు వాళ్ళ నాన్నగారు ద్రుపదుడు అయితే పర్ఫెక్ట్ అని, చాలా సీనియర్, ఎన్నో యుద్ధాలు చేసి గెలిచారు, ద్రుపదుని పెడదామని అంటారు. ఓకే, నా అది రాసుకుంటారు. తర్వాత అర్జున చెప్పయ్యా ఎవరిని పెడదామంటే, నాన్న అనియా దుష్టజన్యుడు అగ్నిహోత్రంలో నుంచి పుట్టాడు, అందులోనూ ధనుర్బాణాలతో పుట్టాడు, అందులోనూ ద్రోణాచార్య శిష్యుడు, ద్రోణాచార్యుల్ని చంపుతానని శపథం చేశాడు, అతను యువరక్తం, అతనైతే పర్ఫెక్ట్ అని నా అభిప్రాయం అని అంటారు. అంటే శ్రీకృష్ణుని కాస్త చూసి ధర్మరాజు అంటారు, శ్రీకృష్ణ ఇటు బలాలు నీకు తెలుసు, అటు బలాలు తెలుసు, ఇటు వాయుదేవుడు మామూలుగా లేదు, ఇటు బలాలు తెలుసు అటు బలాలు తెలుసు, నువ్వు చెప్పయ్యానంటే శ్రీకృష్ణ అంటారు, అర్జునుడు చెప్పినట్లు దుష్టజన్యుడు పర్ఫెక్టు, ఎందుకంటే ఆ యువరక్తం అనేది మనకు కావాలి, దుష్టజన్యుని పెట్టండి అంటే దుష్టజన్యుని పిలిచి సర్వసైన్యాధ్యక్షుడిగా పట్టాభిషేకం చేయడానికి నిర్ణయించుకుంటారు. మిగతా 7 అశ్వహినులకి విరాటరాజు, తర్వాత ఆ ద్రుపదుడు, తర్వాత సాత్యకి, తర్వాత జరాసంధుడు కొడుకు, తర్వాత శిశుపాలుడు కొడుకు, తర్వాత మన శిఖండి. ఈ ఏడుట్లకి ఏ టీం బ్యాటిల్ అనమాట. అంటే హోల్ బ్యాటిల్ ఈ సర్వసైన్యాధ్యక్షుడు అన్నప్పుడు ఈ పాండవుల తర్వాత ఈయనే వస్తారు. ఆ తర్వాత వాళ్ళ కిందన ఈ ఎమ్మెల్యేల టైప్ అనమాట. ఈ నియోజకవర్గానికి అంటే ఒక్కొక్క అశ్వోహినికి ఒక్కొక్క పర్సన్ పెడతారు. అయిపోయింది. అయిపోయాక మన దుష్టజనుడికి పట్టాభిషేకం, అంటే పట్టాభిషేకం అంటే సర్వసైన్యాధ్యక్షుడు కిరీటం పెట్టి మా వీళ్ళు చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసి ఇంకా ద్రౌపదికి బాయ్ చెప్పి కురుక్షేత్రానికి యుద్ధం అంటే యుద్ధం చేసుకున్న ప్లేస్కి బయలుదేరతారు. సో వీళ్ళ ఏనుగుల బలాలు, గజబలం, అశ్వబలం, సైనిక బలం, రథాలు, వేల రథాలు అందరితో అన్నీ సిద్ధంగా ఉంటాయి. ఒక్కొక్క రథం సారథులు, రథులు, రథ నాయకులు వీళ్ళు ఉంటారు. అర్జునుడికి మొక్కు శ్రీకృష్ణుడు రథసారథిగా ఉంటారు. ఫస్ట్ అర్జునుడు దేవదత్తం పెద్దది కదా, పవర్ఫుల్ కదా, దేవదత్తం ఊదుతారు. తర్వాత శ్రీకృష్ణుడు పాంచజన్యం, ఆయన శంఖం పేరు పాంచజన్యం ఊదుతారు. తర్వాత ధర్మరాజు అందరూ వాళ్ళ వాళ్ళ శంఖాలతో ఊది ఓ గానా బజానాతోని మంచి గ్రాండ్గా బయలుదేరుతున్నప్పుడు ద్రౌపదికి బాయ్ చెప్పేసి వీళ్ళు యుద్ధం చేయడం కోసం అని చెప్పేసి యుద్ధభూమికి కురుక్షేత్రానికి బయలుదేరిపోతారు. కానీ కురుక్షేత్రానికి బయలుదేరిపోయాక అది తెలిసిపోతుంది దుర్యోధనుడికి. అంటే వాళ్ళు కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. సభ అర్జెంట్గా ఎమర్జెన్సీ మీటింగ్ ఏర్పాటు చేసి, చూసారా శ్రీకృష్ణుడు ఇక్కడి నుంచి వెళ్ళి గొడవ పెట్టారు, ధర్మరాజు సైలెంట్గా ఉంటారు అనుకున్నాం కానీ ధర్మరాజుని రెచ్చగొట్టి యుద్ధానికి పూనుకోపెట్టాడు. తాత వాళ్ళు సిద్ధానికి అయిపోయారు, సో మనం ఇప్పుడు ప్రిపేర్ అవ్వాలి. ఈ 11 అశ్వనీయులకి నిన్ను మించినోడు ఎవడో లేడు, సర్వసైన్యాధ్యక్షుడిగా నువ్వే, నువ్వు ముందుండి యుద్ధాన్ని మాకు విజయాన్ని చేకూర్చి పెట్టాలి అంటే భీష్మాచార్యులు అంటారు, దుర్యోధన నేను శాంతి కోసం అని చెప్పి ప్రయత్నించాను, శాంతి కుదరలేదు, యుద్ధం అనివార్యమైనప్పుడు ఈ తాత ప్రతాపం నీకు తెలీదు, తాతని ఎదిరించి నిలవగలేవాడు ఈ భూమండలంలో విశ్వంలో దేవతలకు కూడా నన్ను ఓడించడం కష్టం, ఇంకా వాళ్ళెంత, వాళ్ళు ఏం చేయలేరు, నువ్వేం కంగారు పడక, విజయం మనదే, కాకపోతే నేను చెప్పినట్లు నువ్వు వినాలి అంటే, అమ్మో తాత నువ్వేం చెప్తే అదే, నువ్వేం చెప్తే అదే చేస్తానంటారు. అలాగే సర్వసద్యాధ్యక్షుడు ఆయనకి కిరీటం పెట్టి ఆయనకి సన్మానం చేసి, తాత ఇప్పుడు చెప్పు మన దాంట్లో అతిరథులు ఎవరు, అర్ధరథులు ఎవరు, మహారథులు ఎవరు అంటే, చూడు ఈ రాజులు పెద్ద పెద్ద నువ్వు వీళ్ళంతా అతిరథులు, మహారథులు. ఇప్పుడు భీష్మాచార్య దట్ అశ్వత్థామ ఉన్నారంటే బ్రాహ్మణుడు అని అర్జునుడికి సరి సమానంగా ఉంటారు కాబట్టి అతిరథుడు. ఆ తర్వాత కృపాచార్యులు వీళ్ళంతా మహారథులు, ఆ తర్వాత ద్రోణాచార్యులు వీళ్ళంతా మహారథులుగా పెట్టేద్దాం, నువ్వు మహారథులు పెద్ద పెద్ద పొజిషన్లో పెట్టేద్దాం అని అంటారు. అందరినీ చెప్తే కర్ణుడిని చెప్పడు. తాత అదేంటి నా స్నేహితుడు కర్ణుడు అంటే, ఇప్పుడు కర్ణుడు సహజ కవచ కుండలాలని పోగొట్టుకున్నాడు, అదొకటి మైనస్. తర్వాత పరశురాముడు ఆయనకి మర్చిపోయి మతిమరుపు శాపం పెట్టాడు. సో ఆ రెండు అడ్వాంటేజ్ చేత్తో మనం అతిరథుడుగాను మహారథుడుగాను ఈ కర్ణుని పెట్టలేం, పెడితే మనం చచ్చిపోతాం, మన అశ్వోహిని చచ్చిపోతుంది. సో ఆయన అర్ధరథుడుగానే పెడదాము అంటే ఏంటి, నేను అర్ధరథుడినా, అర్జునుడికి పోటీదారుడిగా నేనుంటే నన్ను అర్ధరథుడిగా చేసి నన్ను అవమానిస్తావా, నిజంగా ముసలోడు అయిపోయావు తాత, చి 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 చి, యుద్ధం ఇప్పుడే నాశనం అయిపోయింది, నాలాంటి యోధుడికి నువ్వు అర్ధరథుడు ఇస్తావని కర్ణుడు తిడతాడు భీష్ముడు. భీష్ముడు అంటాడు, ఏంటంటే ఏంటన్నా నేను ముసలోడినా కాదని శివుడిని వెళ్ళాడు, శివుడితో యుద్ధం చేసాను, అంతవరకు నేను నీ గురువు పరశురాముడిని అడగ, నా శక్తి వీర ప్రతాపాలు చెప్తాడు, మీ పరశురాముడు గురువుతోనే యుద్ధం చేశానయ్యా, నువ్వు నన్ను ముసలోడు అంటావా, అయినా రేపు కురుక్షేత్రంలో చూద్దున్నా ఈ తాత వీరప్రతాపం ఏంటో, ముసలోడు వీరప్రతాపం ఎలాగుందో నీకు దాటిగా నేను వేస్తాను చూడు, ఎన్ని ఎన్ని సేనల్ని హతమారుస్తాను, ఎంతమందిని చంపుతానో చూస్తూ ఉండు అంటే అప్పుడు కర్ణుడు అంటాడు, అటువంటి వీరుడు ఇటువంటి వీరుని గుర్తించకపోవడం చాలా సిగ్గుదా, మళ్ళీ నన్ను ఇంతగా అవమానించినందుకు అర్ధరథుడు చేసినందుకు నువ్వు కథన రంగంలో బతుకున్నంత వరకు నేను రాను, నువ్వు సచ్చి నీ వికెట్ పడిపోయాక ఈ కర్ణుడు నీ స్థానాన్ని భర్తీ చేస్తాడు, యుద్ధం చేస్తాడు, అంతవరకు రాను, ఇది నా ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఇంకా మొత్తం సైన్యాలతోనే అందరితోనే వీళ్ళు కూడా కురుక్షేత్రం మొత్తం వీళ్ళు గజబలం ఉంది, 11 అశ్వోహినీల గజబలం, సైనిక బలం, అశ్వబలం, మొత్తం సైనిక బలాలతో వీళ్ళు మోహరిస్తారు. వీళ్ళు కూడా కురుక్షేత్రానికి బయలుదేరతారు. కురుక్షేత్రానికి బయలుదేరాక కర్ణుడు అంటానంటే దుర్యోధనుడు శకునిమామ అంతా శకునిమామ సైలెంట్గా ఉంటాడు. శకునిమామ కొడుకు ఉలూకుడు ఉంటాడు. పిలిచి, ఇదిగో నేను వేవేవితో చెప్పానో పాండవుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్పు అని చెప్పి చెవిలో కొన్ని విషయాలు చెప్తారు. ఉలూకుడు పాండవుల దగ్గరికి వెళ్తాడు. పాండవులు అంటారు, రావయ్యా శకుని కొడుక అంటే నేను మీ దగ్గరికి దూతగా వచ్చానండి, నేను కొన్ని సభలోకి వచ్చి నేను మీ దగ్గరికి దూతగా వచ్చాను, మీరు నన్ను చంపను, నన్ను ఏం చేయనంటే ఆ దుర్యోధనుడు చెప్పినవి మీకు చెప్తాను అంటే, అయ్యయ్యో దూతగా వచ్చిన నిన్నేం చేస్తాను, నువ్వు ఏం భయపడక, నువ్వు ఆయన ఏం చెప్పాడో అవి అలా తూచా తప్పకుండా మాకు చెప్పు అంటారు. ఏమీ చెప్పలేదు, మీరు యుద్ధం వీరులతో చేస్తున్నారని చెప్పమన్నాడు. భీముడిని చూసుకొని పొంగిపోతున్నారు కానీ భీముడి బలం ఒక పప్పు శుద్ధపూస లాంటిది, అది ఎందుకు పనిచేయదు, ఊరికినే తిని తిరక్క అరక్క బాడీ పెంచారు తప్ప బ్రెయిన్ లేదని చెప్పమన్నాడు. ఆయన్ని తొడా చెయ్య ఇరిచేసి మూలన కూర్చోబెడతామని చెప్పమన్నారు. అంటే అందరూ ఆహా అవునా, ఓకే ఓకే నెక్స్ట్ నెక్స్ట్ ఇంకేంటి అంటే తర్వాత అర్జునుడి దగ్గర గాండీవం అది దేనికి పనిచేయదు, ఒక తాటి చెట్టు లాంటిది. రేవులో తాటి చెట్టు ఎలాగో అది గాండీవం అంతే, దానికి బుస కొట్టడం తప్ప దీనికి పనేం పనిచేయదని చెప్పమని అన్నారు. అంటే అవునా, ఓకే. నెక్స్ట్ అంటే శ్రీకృష్ణుడు ఒక గారిడి మాంత్రికుడు టైపు, ఆయన మహాభారతంలో దేనికి పనిచేయడు, యుద్ధం చేయనన్నప్పుడు ఇంకా ఇంట్లో కూర్చోవడం బెస్ట్, కానీ ఆయన ఏదో షో చేయడానికి వచ్చాడు. శ్రీకృష్ణుడు కూడా ఈ దేనికి పనిచేయడు, ఆయన గారిడికి మేము భయపడమని చెప్పమని అన్నాడు. అంటే ఆహా అవునా. ఇంకా అంటే ఆ నకులు సహదేవులు ఉన్నారు కానీ ఆవులు మేకలు కాసుకోవడం తప్ప ఆయనకి యుద్ధం చేయడం రాదని చెప్పమన్నారు. అంటే ఆహా అవునా. ఇంకా అంటే ఆ ధర్మరాజు ఆడుకోమంటే చదరంగం ఆడుతాడేమో తప్ప పెళ్ళాన్ని తమ్ముళ్ళని జోదంలో పెట్టగలరు కానీ ఆయనకి యుద్ధం రాదని చెప్పమన్నాడు అని చెప్పమన్నారు. అంటే ఎగ్జాంపుల్ కావాలంటే మేము ద్రౌపదిని చీర పట్టుకొని లాగినప్పుడు ఏం పీకలేకపోయారు, ఇప్పుడు యుద్ధంలో ఏం పీకుతారు అని అడగమన్నారు. అంటే అందరూ చూసి ఓకే ఓకే నన్ను క్షమించండి మాట్లాడినందుకు అని అంటారు. ఏ లేదు లేదు, నువ్వు దుర్యోధనుడు ఏం చెప్పావో చెప్పు, ఇప్పుడు మేము చెప్పింది దుర్యోధనుడికి చెప్పు అని చెప్పి పిలిచి చెవిలో చెప్తారు. చెవిలో చెప్తే ఉలూకుడికి సన్మానించి దూతకి ఇవ్వాల్సిన మర్యాదలు బట్టలు అన్నీ ఇచ్చి పంపిస్తారు. అక్కడ దుర్యోధనుడు సభ దగ్గరికి వెళ్ళి ఉలూక ఏంటి అంటే మేము మనం చెప్పిన మాటలకి భయపడ్డారంటే లేదు సార్ భయపడలేదు సార్. మరి ఏమయ్యారంటే మళ్ళీ తిరిగి మీకే కౌంట్ ఇచ్చారంటారు. ఏంటి ఆ కౌంట్ అంటే ఫస్ట్ ఎవడైతే మీ భీష్ముడు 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 అంటున్నారో ఆ భీష్ముడు వికెటే ఫస్ట్ పడగొట్టేస్తామని చెప్పమన్నారు. ఆ తర్వాత ద్రోణాచార్యులు వికెట్ పడగొడతామని చెప్పమన్నారు. ఆ పడగొట్టాక దుర్యోధుణ్ణి కర్ణుణ్ణి ఆ కౌరవ సేనని ఒక్కరిని కూడా లేకుండా చేయమని చెప్పమన్నారు అన్నారు. ఎవరు చెప్పమన్నారంటే ఆ శ్రీకృష్ణుడు. అవును, ఆ శ్రీకృష్ణుడికి యుద్ధం రాడు కానీ ఈ మాట్లాడడం వచ్చని దుర్యోధనుడు అంటారు. దుర్యోధనుడు అంటారు చూసావా తాత వాళ్ళు ఎలా రెచ్చగొడుతున్నారో మనల్ని అని అంటారు. అసలు రెచ్చగొట్టింది ఈడు, మళ్ళీ వాళ్ళు రెచ్చగొట్టారని చెప్తారు. తాత ఇప్పుడు ఈ విషయం చెప్పు, ఆ ఏడుగురు అశ్వోహినీల సైన్యాన్ని పాండవుల్ని నువ్వు ఎన్ని రోజుల్లో ఓడించగలవు అంటే నేను 30 రోజుల్లో ఓడిస్తాను నాన్న అంటారు. ద్రోణాచార్యులు గారు మీరు ఎన్ని రోజుల్లో ఓడిస్తారంటే నేను 30 రోజుల్లో ఓడిస్తాను నాన్న అంటారు. తర్వాత కృపాచార్యులు గారు మీరంటే నాకు 2 నెలలు కావాలి, 2 నెలల్లో మొత్తం ఓడిస్తాను అంటారు. ఏం అశ్వత్థామ నీకు ఎన్ని రోజులు పడుతుంది అంటే నాకు 10 రోజులు కావాలి అంటారు. అశ్వత్థామ పవర్ఫుల్, ఎవరికి తెలియదు. ఆ తర్వాత కర్ణుడి కాస్త చూస్తారు, కర్ణ నీకు ఎన్ని రోజులు కావాలంటే నాకు 5 రోజుల్లో ఈ కౌరవ సేనని పాండవ సేనని హతమారుస్తాను అని అంటారు. అవునా అంటారు. ఓకే అయితే మంచిది అని అంటే బలాబలాలు తెలుసుకుంటారు. బలాబల వాయుదేవుడు మామూలుగా లేదు గోల. వాయుదేవ ఆగండి, శాంతించండి, అయిపోతుంది ఇంకా 5 నిమిషాలు ఆగండి ఆగండి. ఆ తర్వాత ఇంకా ఈ విషయం తెలుసుకున్న అంటే గూఢచారుల ద్వారా పాండవ సభలో ధర్మరాజు అంటారు, చూసారా మన అదటి భీష్ముడికి నెల రోజులు, ద్రోణాచార్యులకి నెల రోజులు, కృపాచార్యులకి 2 నెలలు, ఆ తర్వాత అశ్వత్థామకి 10 రోజులు, కర్ణుడికి 5 రోజులు అంట. మరి మీరు కౌరవ సేనని ఎంతమందిని మీలో ఎవరు ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారంటే ఎవ్వరు మాట్లాడరు. దానికి గల కారణం ముందు అర్జునుడు ఉన్నాడు కదా, అర్జునుడు అడుగుతారు, అర్జున నువ్వు ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తావంటే నాకు రోజులు అక్కర్లేదు అంటే, మరి నెలలా అంటే కాదు, అంటే సంవత్సరాలు అంటే కాదు, రోజుల అంటే కాదు, అంటే గంటల అంటే కాదు, నిమిషాలంటే కాదు, అంటే ఒక్క సెకండ్లో పూర్తి చేస్తాను అంటాడు. అదేంటి అది ఎలా అంటే నాకు శివుడిచ్చిన పాశుపతాస్త్రం ఉంది, ఆ పాశుపతాస్త్రాన్ని ప్రయోగించానంటే మొత్తం ఒకే ఒక్క సెకండ్లో మొత్తం అంతా నాశనం అయిపోతారు వాళ్ళు, ఎవరు కాపాడలేరు వారిని అని అంటారు. అవునా మరి అంటే కానీ నేను ఆ పాశుపతాస్త్రాన్ని వాడదలుచుకోలేదు, నా శక్తి సామర్థ్యాలతోనే ఆ కౌరవ సేన మట్టు పెడదాం అనుకుంటున్నాను అంటారు. ఆ మాటలు చెప్పి ధర్మరాజు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే ఈ విధంగా నడుస్తుంటుంది. సో ఇలా యుద్ధంకి ప్రిపేర్ అయ్యారని చెప్పి పరశురాముడు వస్తారు. పరశురాముడు వచ్చి అంటారు, శ్రీకృష్ణ నీ ఆధ్వర్యంలోనే యుద్ధం జరుగుతుందయ్యా, నిజంగా గొప్పడు సంధి చేకూర్చమని అంటే యుద్ధం చేకూర్చు అంటే నేనేం చేశాను అన్నయ్య, వాళ్ళే అలా రెచ్చగొట్టుకున్నారు అంటారు. చిన్నప్పటి నుంచి వీళ్ళని చూస్తూ ఉన్నానయ్యా, వీళ్ళు కొట్టుకొని సావడం నాకు ఇష్టం లేదు, అందులోనే భీముడికి దుర్యోధనుడికి గదా యుద్ధం నేనే నేర్పించాను, ఇప్పుడు వాళ్ళిద్దరు కొట్టుకోవడం నాకు ఇష్టం లేదు, నేను పుణ్యక్షేత్రాలకు వెళ్ళిపోతాను, పుణ్యక్షేత్రాలకు వెళ్ళిపోయి నేను సన్యాసం అదే అంటే అక్కడ ఉంటాను, హ్యాపీగా ఉంటాను, నేను యుద్ధం చూడలేను, నా కళ్ళతో నాకు చాలా బాధగా ఉంటుంది అంట. అయితే అలాగా కురుక్షేత్రానికి అందరూ సిద్ధం అవుతారు. యుద్ధ నియమాలు, ఈ యుద్ధ ప్రణాళికలు అంటే యుద్ధ నియమాలు, ఎవరిని ఎవరు చంపాలి, ఎవరితో ఎవరు యుద్ధం చేయాలి అనేది రేపు మొదటి రోజు యుద్ధం ఎలా సాగుతుంది అనేది రేపు చెప్తాను. చూస్తున్నారు కదా నా పరిస్థితి, యుద్ధానికి మీరు సిద్ధం కండి, నేను సిద్ధంగా ఉంటాను. ఏది పంచిపోలాలు దద్దరిల్లినా భూమి తలకిందులైన మహాభారతం చెప్పడం ఆగదు, అది సింగిల్ టేక్లో చెప్పడం అంతకన్నా ఆపదు, ఎవరు ఆపలేరు, ఇది అంతే చెప్పదు. That's it. రేపు కలుసుకుందాం. Okay, bye.